China China తాలూకు యాక్టివిటీస్ ఎలా ఉంటాయంటే భారత్కు ఎగెనిస్ట్గా చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న దేశాలు ఉంటాయి కదా మన భారతదేశం చుట్టూ, ఆయా దేశాలకు అప్పులు ఇస్తుంది. ఆ అప్పులు తీర్చలేని పరిస్థితుల్లోకి నెట్టివేస్తుంది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి భూముల్ని లీజు పేరిట వందల సంవత్సరాలు తీసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా శ్రీలంక అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి నుంచి మెల్లమెల్లగా మళ్ళీ భారత్ దయ వలన కోలుకుంటోంది. ఆ కృతజ్ఞతను తాజాగా శ్రీలంక కూడా కనబరుస్తూ ఉంది. ఇక మాల్దీవుల విషయానికి వస్తే గత ప్రభుత్వం బాగా ఉంది. ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చేసరికి యాంటీ ఇండియా స్లోగన్తో ముందుకు వెళ్తోంది. చైనా ముష్టి మెతుకులు తినడానికి ఇష్టం చూపిస్తోంది. ఇక అటు పాకిస్తాన్, ఇటు బంగ్లాదేశ్, కింద చూసుకుంటే బర్మా, ఈ మూడు దేశాల్లో కూడా ఉగ్రవాదాన్ని బాగా బాగా పెంచి పోషిస్తూ ఉండటానికి శాయశక్తులా పనిచేస్తోంది. అలాగే అక్రమ వలసల్ని ప్రోత్సహిస్తూ ఉంది. భారతదేశంలో బోర్డర్స్ దాటించి మరి ఈ యొక్క అక్రమ మాదక ద్రవ్యాల్ని కూడా ప్రోత్సహిస్తూ ఉంది. ఇన్ని రకాలుగా మన పైన చైనా కుయుక్తులు పన్నుతూనే ఉంది. ఈ మధ్య ఒక సబ్మెరైన్తో మన చుట్టూ తిరుగుతూ ఓవర్ యాక్షన్ చేస్తుంది మాల్దీవుల దగ్గర. సో దానికి గాను ఒక రియాక్షన్ భారత్ నుంచి వచ్చింది. దానికి సంబంధించిన అప్డేట్ ఇది. భారత్ మాల్దీవుల మధ్య కొనసాగుతున్న దౌత్యపరమైన వివాదాలు, ఉద్రిక్తతల నేపథ్యంలో శ్రీలంక నుండి మాల్దీవులకు హిందూ మహాసముద్రం గుండా చైనా గూఢచారి నౌక షియాంగ్ యాంగ్ హాంగ్ త్రీ ప్రయాణం సాగిస్తున్నటువంటి క్రమంలో శ్రీలంక తీరంకు ముందుగానే భారత జలాంతర్గామి చేరుకోవడంతో కలకలం రేగుతోంది. భారత్ ఐఎన్ఎస్ కరంజ్ అనే జలాంతర్గామిని శ్రీలంకలోని ప్రధాన నౌకాశ్రయాల్లో ఒకదానికి పంపించింది. దీని ద్వారా చైనాకు మాల్దీవులకు ఒక స్పష్టమైన వార్నింగ్ని భారత్ ఇచ్చినట్లయింది. భారత నౌకాదళానికి చెందినటువంటి డీజిల్ ఎలక్ట్రికల్ జలాంతర్గామి ఐఎన్ఎస్ కరంజ్ ఇప్పటికే కొలంబో పోర్టుకు చేరుకోగా శ్రీలంక దానికి లాంఛనప్రాయంగా స్వాగతం పలకటం గమనార్హం. కొలంబోలోని న్యూఢిల్లీ రాయబారి సంతోష్ ఝా జలాంతర్గామిని సందర్శించి కమాండింగ్ ఆఫీసర్తో ఆయన సిబ్బందితో సంభాషించారు. శ్రీలంక నావికాదళానికి చెందినటువంటి వంద మంది సిబ్బందికి సబ్మెరైన్ ఆన్బోర్డు గురించి వివరించారు. ఇక జలాంతర్గామి అక్కడ పని ముగించుకుని కొలంబో నుంచి బయలుదేరిందనే విషయాన్ని కూడా భారత హైకమిషన్ పేర్కొంది. శ్రీలంక స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని భారత నౌకాదళం జలాంతర్గామిని కొలంబోకు పంపించింది. ఈ జలాంతర్గామిని పంపడం ద్వారా హిందూ మహాసముద్ర భద్రత విషయంలో భారతదేశపు పాత్రను హైలైట్ చేయడంతో పాటుగా బీజింగ్కు మాల్దీవులకు తద్వారా ఒక స్పష్టమైన వార్నింగ్ సంకేతాన్ని పంపించినట్లయింది.